నేను ఈ ప్రాంతంలో గెలిచినటువంటి స్థానిక శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ గారికి ఒక నాలుగైదు ప్రశ్నలు సూటిగా అడగదలుచుకున్నా. అయినా నీకు ఈ కూల్చివేతల మీద ఉన్నటువంటి ఇష్టం కావచ్చు, రాక్షసానందమో, నువ్వు ఎక్కడ చూపెట్టాలి? ఆ దమ్ము ధైర్యం ఏదైతే ఇవాళ సింగరేణి కార్మికులకి ఇప్పటి వరకు కూడా బోనస్ అనేది ఇంకా ప్రకటించలేదు. లాభాలు ఎన్ని వచ్చినాయి అనేదే సింగరేణి ప్రకటించలేదు. మరి ఆ ప్రకటించడంలో ఇన్ని రోజులు ఎందుకు వైఫల్యం జరుగుతుంది? ఏం కుట్రలు జరుగుతున్నాయి దాంట్లో? ఈ యొక్క నీ రాక్షసానందము, నీ దమ్ము ధైర్యము ఆ లాభాల వాటా ప్రకటించే దాని మీద చూపెట్టాలి. రెండవది, ఇట్లాంటి నీకు ఆనందం, ఈ కూలగొట్టే ఆనందం, నీకు నీ నాయకులకు ఉన్నటువంటి ఆనందం, నువ్వు ఏ రోజైతే నేను గెలవంగానే నెల రోజులకే మన హైపర్ కమిటీ వేతనాలు ఇప్పిస్తా అని గప్పాలు కొట్టినావు కదా, ఆడ ఎందుకు నీకు ఆ దమ్ము ధైర్యం సరిపోతలేదా అని అడుగుతున్నా నేను. ఇవాళ ఇక్కడ అనేక పరిశ్రమలల్లా నువ్వు చెప్పినావు, నేను వేరే రాష్ట్రానికి సంబంధించిన కార్మికులను నేను పంపించి మన వాళ్ళకు ఉపాధి ఇస్తాను. ఇప్పటి వరకు 20 నెలలు అయింది, ఎక్కడ జరిగింది? ఎక్కడ అమలు చేసినావు నువ్వు ఇది? ఏ నీకు కూలగొట్టే ఆనందం, దమ్ము, ధైర్యం, ఈ రాక్షసత్వము నువ్వు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి జీవో నెంబర్ 22 ఈ కార్మికుల కోసం నువ్వు ఎందుకు నీ పార్టీ అమలు చేస్తలేదని నేను అడుగుతా ఉన్నా. అరే నీకేమన్నా దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు కావచ్చు, కార్మికులకు జరుగుతున్నటువంటి నష్టాలు కావచ్చు, సింగరేణి పర్మనెంట్ కార్మికులకు నువ్వు ఇస్తా అన్నటువంటి సొంతింటి కలను కావచ్చు, హైపర్ కమిటీ వేతనాలు కావచ్చు, జీవో నెంబర్ 22 కావచ్చు, ఇట్లాంటి దాని మీద నువ్వు చూపెట్టు నాయన. నీకు అక్కడ అయితలేదు, కానీ ఇక్కడ గరీబ్ సరీబ్ మీద నువ్వు దుర్మార్గం చేస్తున్నావు. ఈ దుర్మార్గాన్ని నువ్వు మానుకోవాలని, లేకపోతే ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా ప్రజల యొక్క నువ్వు తీవ్రతను కానీ వాళ్ళ వ్యతిరేకతను కానీ రాబోయే కాలంలో నీకు భయంకరంగానే ఈ గోదావరిఖని ఇప్పటివరకు ఏ ఎమ్మెల్యే మీద జరగనటువంటి కార్యక్రమం రాబోయే కాలంలో నువ్వు చవి చూడాల్సి వస్తుందని చెప్పి మేము డిమాండ్ చేస్తూ నువ్వు ఇవాళ రామగుండంలో జరుగుతూ ఉన్నాయి. అదొక వింత. ఆయన ఇల్లు ఏమో రేకులు గీకులు మొత్తం ముంగట ఉంటాయి, కానీ మంది ఏమో మొత్తం పోవాలి. వారు ముంగట పక్క షెడ్లు వేసుకొని ఉన్నారు. వాళ్ళని వెనకకు జరిపించి వాళ్ళకు సరి అయిన వసతి కల్పించి, ఆ ఉన్నదే ఒకటే లైన్ రామగుండంలో, మీ అందరికీ తెలుసు. ఆ ఒక్క షాపులు పోతే ఆ 200 కుటుంబాలు ఏ విధంగా బతకాలి? వాళ్ళకి ఆల్టర్నేట్ ప్లేస్ కూడా లేదు మాకు. ఒకవైపు ఏమో ప్రైవేట్ ల్యాండ్ ఉంటుంది, ఒకవైపు ఏమో జెన్కో ల్యాండ్ ఉన్నది. కాబట్టి నేను ఎమ్మెల్యే గారికి గట్టిగా చెప్పేది ఏంటంటే, వాళ్ళకు 10 ఫీట్ల షాపులకు ఇడిచిన తర్వాతనే మిగతాది ముంగట నువ్వు రోడ్డుకు వాడుకో. అవసరం అనుకుంటే రోడ్డు తక్కువ చేసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే, ఆయనను ఒకప్పుడు మనం చిన్నగున్న